హాయ్ ఫ్రెండ్స్,
ఇలా ఉన్నదానికి మాత్రమే గేగులు వెళ్తాయి.
ఇది చూడండి, ఇది ఇప్పుడు తాటి చెట్టుకు పండినటువంటి పండు కింద పడిపోయి ఇలా ఇలా భూమిలోకి వెళ్తుంది. వెళ్ళిన దాన్నే ఇక్కడ తేగలు అంటారు. వీటిని తోడతారు, తోడి తీస్తారు. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు మేము తోడి తీసి మీకు చూపిస్తాము.
తోరా
నాగరాజు తోముదన్నమాట.
అయితే మంచిగా
ఇప్పుడు దోముతామండి, తోమి మీకు చూపిస్తాం. చూడండి ఎట్లా వెళ్తా తేగలు రోడ్ల పైన అమ్ముతా ఉంటారు. అవి కాల్చుకు తింటా ఉంటారు, కాల్చి అమ్ముతా ఉంటారు ఆల్రెడీ. మేము ఇక్కడ కాల్చుకొని తినడానికి ఇవన్నీ ప్రయోగాలు చేస్తున్నాం. చూడండి ఫ్రెండ్స్,
ఒక పక్కన పోడు, చుట్టుపక్కల పోడురా.
చుట్టుపక్కల కూడా వస్తాయి.
అది ఇది ఇచ్చేది పోడు.
ఇటు కూడా దోమేసాయి, రెండు వైపులా దోమేసాయి, ఏం కాదు.
ఇలాగే వాడిని కొడతాడు.
తాగున్నాను
అదే మరి, అదే అసలే పొద్దు చెప్పి వాడు ఏమన్నా నాకు తెలియదు.
అయ్యా అంత
అయినా కూడా నా బాధ్యత కాదు. ఐఫోన్ అసలు లేవే, దూరం పెట్టి జూమ్ కూడా చేయొచ్చు కదా, ఎందుకు రిస్క్ తీసుకోవడం?
ఫస్ట్ ఉందా లేదు చూద్దాం.
ఏమని ఉందో లేదో చూడు, తేగ వెళ్తుంది అనుకుంటున్నా. ఇంకా లోతు లేక ఉన్నది కదా, ఉందంటవా శివమణి? ఉందా?
ఉంది ఉంది ఉంది
ఉన్నదంటారు, ఉన్నదంటారు, ఉన్నదంటారు ఫ్రెండ్స్, ఉన్నది ఉన్నది చూడండి ఫ్రెండ్స్. అయ్యో ఫ్రెండ్స్ ఉన్నదంట.
అరే ఉన్నది ఆగే.
అయ్యో ఇది ఒకటి ఇరిగిపోయింది కదా బిడ్డ,
ఇప్పుడు అది ఏమైందంటే దీంట్లో ఉన్న మొత్తం అందుకు గుంజుకొని అది చెట్టు ఉంటుంది.
పట్టుకో జూబులు దానికి ఎక్కి.
నాకన్నా దోపుందని చెప్పేసి దోపు.
ఆ చెట్టును మనం మూలగుణ తీసి తెంపుకుని తింటాం అన్నమాట.
ఇప్పుడు చెట్టు అయితే అన్నట్టు అది.
చూడండి ఫ్రెండ్స్, కొద్ది క్షణంలో వస్తుంది ఇప్పుడు మనకు. చూడండి ఫ్రెండ్స్, మా వాళ్ళు ఇప్పుడు బాగా మేఘంలో తోమేస్తారు. చూడండి ఫ్రెండ్స్, ఎస్ వస్తుంది, సక్సెస్ఫుల్ గా పోతున్నాం.
ఇంకా చాలా పోవాలి.
చాలా దోమాలట ఫ్రెండ్స్, చాలా దోమాలే.
అది ఇప్పుడు అవుతాను ఇవి.
అదే తోవాలి ఇంకా.
ఇప్పుడు అవుతుంది ఇది.
ఉంది.
ఇప్పుడు అవుతాను ఒక గట్టిగా ఉన్నది.
ఏం తీయాలి ఇప్పుడు అయిపోయింది. నాకు కావాల్సింది చేయు.
ఇవి ఉన్నాయి, ఇవి ఉన్నాయి, మంచిగా ఉన్నాయి.
ఇంకొక డబ్బా ఉంది, అది పెద్దగా ఉంటాయి.
లేతే ఇది కూడా
అదే నాకు అది
దగ్గర
ఇది లేతే ఇంకొక తగుదాం. ఇక్కడ ఉంటాయి ఉంటాయి ఉంటాయి.
ఏమన్నా నువ్వు దోమకులే
మెటికిరా
హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? హలో ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు ఇక్కడ?
హాయ్ ఫ్రెండ్స్, తీగలు తోముతున్నాం ఫ్రెండ్స్. తీగలు ఉన్నాయట, మా పెద్దమ్మ తీసుకొచ్చింది ఇక్కడ తెంపుదామని
ఓ ఆనకూడదు, ఆనకూడదు.
కింద వచ్చిన చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చెట్ల
తాడి చెట్ల కింద.
లోపల ఫస్ట్ పండు అంటే గేగులు ఉంటుంది, దాన్ని మురితే కాగులు ఉంటాయి, అది మురితే సెట్ అవుతుంది.
చూడండి, తాటి చెట్ల కింద తేగలు తోమడానికి వచ్చినాం. ఇక్కడ మనము అక్కడ
మీరేమో చెప్పారు, మళ్ళీ చెప్పండి.
ఆల్రెడీ కాల్చి అమ్ముతారు. మేము ఇక్కడ లైవ్ లో ఎలా ఏంటిది అనేది
ఆ చిన్న పడి
మనకు రోడ్ల మీద కాల్చి అమ్ముతారు చూసావా?
చూస్తున్నాము. రోడ్ల మీద కాల్చి అమ్మేటియే మేమే ఇప్పుడు తోముతున్నాం. ఆల్రెడీ ఆల్మోస్ట్ అయిపోతానికి వచ్చింది చూడండి. హాయ్ ఫ్రెండ్స్, మా వాళ్ళు చూడండి ఇప్పుడు కదిలింది కదిలింది అంటారు, కదులుతుంది కూడా ఆల్రెడీ అయిపోయింది. ఇది పెద్ద తేగట, పెద్దగా వెళ్తుంది ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్. ఏ సక్సెస్ఫుల్ చేస్తుర్రు.
విరగొట్టేది.
చూడండి, ఇరుగొట్టకండి ఇరుగొట్టకండి, ఇప్పటికైనా మంచిగా లాగుదాము. ఇంతకుముందు తిరిగిపోయింది కదా ఒకటి, ఇప్పుడు ఇది ఇరుగొట్టొద్దు. ఫస్ట్ ఇదే తిరిగింది, సెకండ్ సక్సెస్ అయింది, థర్డ్ ఇది.
ఉంది.
చూడు వావ్, ఇది చాలా పెద్దగా ఉన్నట్టుంది, పొడుగ్గా ఉంది. అద్భుతాన్ని చూడబోతున్నాం. చూడండి ఫ్రెండ్స్, మీకు అద్భుతాలు ఇలాంటి లైవ్ లో చూడరు కదా మీరు, కొనుక్కొని తింటా ఉంటారు అంతే. మేము లైవ్ లో చూపెడతాం. Wow, successful completed. చూడండి ఫ్రెండ్స్ వచ్చింది.
అయిపోయిందా?
దీన్ని తీసి కాల్చడం అన్నట్టు. చూడండి ఫ్రెండ్స్, ఇది దీన్ని తీయాలి.
దగ్గర దూరం పెట్టు, కనబడుతుందా? మొత్తం మూత మూత
వచ్చింది.
వచ్చింది.
నా వంద నేను
ఇది అయిపోయిందా? వర్షన్ అయిపోయిందా?
10 రూపాయలకి.